Hi viewers, welcome to PJ News. ఏపీలో కూటమి ప్రభుత్వం అనేది రైతులకి చాలా మంచి చేసే విధంగా గతంలో ఏదైతే వాళ్ళు ధాన్యం అమ్ముకోవడానికి నానా కష్టాలు పడేవాళ్ళో ఆ కష్టాలన్నీ కూడా గుర్తించి ఒక కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ విధానంలో కీలకంగా చూసుకుంటే ముందుగా మనం మాట్లాడుకుంటే రైతు ధాన్యం కొనుగోలు కొత్త విధానం కింద, అంటే ఇప్పుడు వరకు ఏదైతే ధాన్యం అనేది ఆన్లైన్లో ఒక స్లాట్ బుక్ చేసుకుని అక్కడికి ధాన్యం తీసుకెళ్ళి రోజు ఒక రోజు 2 రోజులు అనేటట్టు అక్కడ వెయిట్ చేయడం, పైగా మన ఊరికి దగ్గరగా ఉన్న రైస్ మిల్లు కాకుండా ఎక్కడో ఒక 20 కిలోమీటర్లు ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న మండలంలో ఏదో ఒక రైస్ మిల్లుకి పంపడం జరిగేది. అలా కొంత ఇబ్బంది పడడం జరిగేది. అంతేకాకుండా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా కొంతవరకు కూడా సంవత్సరానికి 6 నెలలకి పడిన అవకాశాలు ఉన్నాయి. చాలా కొద్ది మందికి మాత్రమే తక్కువ సమయంలో పడ్డాయి. అంటే కొంతమందికి 15 నెల రోజుల్లోపే మాత్రం పడ్డాయి. మిగతా వాళ్ళందరికీ కూడా 6 నెలలు సంవత్సరం వరకు కూడా పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అనేది కొత్తగా రైతు ధాన్యం కొనుగోలు విధానం కింద మొదటగా చూసుకుంటే ఒక వాట్సాప్ నెంబర్ అనేది ఇంట్రడ్యూస్ చేసింది. ఆ వాట్సాప్ నెంబర్ అనేది 7337359375 అనే వాట్సాప్ నెంబర్కి మీరు జస్ట్ ఏమి హాయ్ అని చెప్పి ఒక్క మెసేజ్ పెట్టినట్లయితే ఆటోమేటిక్గా మీకు అంటే ప్రభుత్వం తరపు నుంచి ఒక ఆటోమేటిక్గా ఒక మెసేజ్ వస్తుంది. హాయ్ అని మెసేజ్ పెట్టగానే మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ పేరు, మీది ఏ ఊరు, ఎన్ని బస్తాలు అమ్ముతారు, ఎక్కడ అమ్ముతారు, ఏ రైస్ మిల్లుకి పంపించాలి, ఎంత క్వాంటిటీ అమ్ముతారు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఆటోమేటిక్గా ఒక్కొక్క మెసేజ్ ఒక్కొక్క మెసేజ్ ఆటోమేటిక్గా వస్తాయి. అంటే ఇక్కడ హాయ్ అని పెట్టిన తర్వాత వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతారు. ఏమైనారంటే సపోజ్ మీ పేరు ఏంటని అని అడుగుతారు. మీ పేరు అడిగినప్పుడు పలానా పేరు అని చెప్పి మీరు చెప్తారు. పేరు చెప్పిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి అని అడుగుతారు. తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తారు. తర్వాత ఏ రకం ధాన్యం అంటే ఏ రకం స్వర్ణ లేకపోతే 1010 లేదంటే ఏ 61 ఇలా రకరకాలుగా బియ్యంలో రకాలు ఉంటాయి కాబట్టి ఆ ధాన్యం ఏ రకం అనేది మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత చూసుకుంటే ఎన్ని బస్తాలు అమ్ముతారు, 100 బస్తాలు అమ్ముతారా, 200 బస్తాలు అమ్ముతారా అనేది అక్కడ వాళ్ళకి రిటర్న్ మెసేజ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత కీలకంగా మళ్ళీ చూసుకుంటే ఎక్కడ అమ్ముదాం అనుకుంటున్నారు అంటే మీరు ఏ రైస్ మిల్, సపోజ్ మీది పలానా ఏరియాలో పలానా దగ్గర మీకు ఒక రైస్ మిల్ అందుబాటులో ఉంది, ఇదైతే నాకు బాగుంటుంది అనిపించి మీరు అక్కడ అడ్రస్ ఇచ్చారనుకోండి, అక్కడ ఏ సమయంలో కావాలని చెప్పి మళ్ళీ మీకు ఇంకొక మెసేజ్ అవుతుంది. అంటే మీకు ఏ సమయంలో మీరు అందుబాటులో ఉంటారు, మీరు ఏ సమయంలో అక్కడ వెళ్ళగలుగుతారు అనేటట్టు ఒక మెసేజ్ అడుగుతుంది. అప్పుడు పలానా సమయం అయితే నాకు పాసిబుల్గా ఉంటుంది అనేటట్టు చెప్పినట్లయితే వెంటనే కూడా మీకు ఒక రిసిప్ట్ అనేది రెడీ చేసి అక్కడ ఒక స్లాట్ బుక్ చేస్తారు మీకు. అంటే ఆ రైస్ మిల్కి సంబంధించి పలానా పర్టికులర్ సమయంలో మీరు అక్కడికి వెళ్ళి మీరు ఆ ధాన్యం అనేది అమ్ముకునే అవకాశం అయితే మీకు కల్పిస్తారు. అక్కడికి వెళ్ళిన కేవలం 2-3 గంటల్లోనే మీకు ఆ పని పూర్తి అయ్యేటట్టు గంటల వ్యవధిలోనే చాలా స్పీడ్గా అయిపోయేటట్టు ఒక ప్లానింగ్ అనేది రూపొందించడం జరుగుతుంది. అయితే మీరు అమ్మిన ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యం అనేది క్వాంటిటీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, మెయిన్గా ఇవన్నీ కూడా దానికి సంబంధించిన పూర్తి లిస్ట్ అంతా కూడా మీ వాట్సాప్కే ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. అంటే మీరు ఎన్ని బస్తాలు ధాన్యం అమ్మారు, దాని తేమ శాతం ఎలా ఉంది, దాంట్లో ఎంత రద్దుపోయింది, ఎంత మీకు నికర లాభం వచ్చింది అనేది ప్రతి ఒక్కటి కూడా అందులో ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా మీకు మెసేజ్ అవుతాయి. కేవలం ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టడంతో తర్వాత జరిగే ప్రక్రియ అంతా ఇది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే మీరు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిన తర్వాత స్లాట్ అనేది బుక్ అవుద్ది. మీరు ధాన్యం తీసుకొని ఆ ధాన్యం కొనుగోలు కేంద్రం ఏదైతే ఉందో రైస్ మిల్లో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మ్యాక్సిమం 6 నుంచి 24 గంటల లోపు మీ ధాన్యం ఏవైతే పట్టుకెళ్ళారో అవి కాటా వేసుకొని వాళ్ళ దగ్గర జమ చేసుకొని మీకు ఒక రిసిప్ట్ అనేది, పేపర్ రిసిప్ట్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుద్ది. ఇక్కడ వరకు కూడా ఇది కేవలం 24 గంటల్లోనే జరిగే ప్రక్రియ. అంటే మీరు గతంలో ఎలా ఉండేది అని అంటే గతంలో ఎలా ఉండేది అని అంటే ధాన్యం మీరు మీ పొలం దగ్గర నుంచి కూడా ఒక ట్రాక్టర్లో లోడ్ చేసుకుని అక్కడి నుంచి రైస్ మిల్లుకి తీసుకెళ్ళి దాదాపు ఒక రోజు 2 రోజులు అక్కడ 2-3 రోజుల వరకు కూడా ఆ ధాన్యం అనేది అలా రోడ్ల పక్కన రైస్ మిల్లు దగ్గర మీరు నిల్వ పెట్టి అక్కడ కాపలా కాయవలసి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాకుండా కేవలం 6 నుంచి 24 గంటల లోపే ఇక్కడ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయడం వల్ల ఏదైతే మీకు ఇక్కడ స్లాట్ అనేది బుక్ అయిందో ఆ స్లాట్ వల్ల పర్టికులర్గా మీరు కరెక్ట్గా టయానికి వెళ్ళినట్లయితే, కరెక్ట్గా సమయానికి ఒక గంట 2 గంటల ముందు వెళ్ళినట్టయితే మీకు వెంటనే కూడా 24 గంటల లోపే ఏవైతే మీరు పట్టుకెళ్ళిన ధాన్యం ఉంటాయో ఆ ధాన్యం అంతా కూడా వాళ్ళు తీసుకొని కొనుగోలు చేసుకుని అక్కడ రిసిప్ట్ ఇవ్వడం, కాటా వేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మళ్ళీ మీరు యథావిధిగా ఇంటికి రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వరకు కూడా సెకండ్ ప్రొసీజర్. ఇంకా మూడో ప్రొసీజర్ చూసుకుంటే ఈ ధాన్యం కొనుగోలు చేసిన కానించి కూడా, అంటే సపోజ్ ఈ రోజు సాయంత్రం ధాన్యం అమ్మకం అయిపోయింది, పూర్తిగా మొత్తం అమ్మేశారు, రైస్ మిల్లుకి అప్పచెప్పేసి వచ్చేసారు మీరు. అయితే ఈ రోజు సాయంత్రం నుంచి చూసుకుంటే కరెక్ట్గా 2 రోజులు అంటే 48 గంటల వ్యవధిలోనే మీరు అమ్మిన ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యానికి సంబంధించి ఆల్రెడీ ఎంత ధాన్యం అమ్మారు, ఇంత ధాన్యానికి ఇన్ని డబ్బులు, కేజీకి ఇంత, బస్తాకి ఎంత అనేటట్టు ఏవైతే లెక్క ఉంటుందో ఆ లెక్క పూర్తిగా రావడం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించిన పూర్తి అమౌంట్ అనేది 48 గంటల్లోనే మీ అకౌంట్లో, అంటే కరెక్ట్గా మీరు ధాన్యం అమ్మిన 1-2 రోజుల లోపే పూర్తిగా మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియని అంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి 1 by 1 me details అన్నీ కూడా వాళ్ళు అడిగినవన్నీ కూడా మీరు చెప్పినట్లయితే మీకు ఒక స్లాట్ అనేది బుక్ చేస్తారు. అంటే ధాన్యం అమ్ముకోవడానికి మీకు ఒక అవకాశం అనేది ఒక వేదిక కల్పిస్తారు. తర్వాత మీరు కరెక్ట్గా అదే సమయానికి మీరు ఆ ధాన్యం తీసుకొని ఆ రైస్ మిల్ దగ్గరికి వెళ్ళినట్లయితే కేవలం 24 గంటల్లోనే ధాన్యం కొనుగోలు పూర్తయిపోద్ది. పూర్తయిపోయి పూర్తిగా రైస్ మిల్లుకి అప్పచెప్పేసి మీ చేతులు మీరు దులిపేసుకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ధాన్యం అమ్మిన కానించి కూడా కరెక్ట్గా 48 గంటల్లోపు మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడిపోతాయి ఆటోమేటిక్గా. ఆల్రెడీ చాలా మందికి పడుతున్నాయి. చాలా మంది కూడా సోషల్ మీడియాలో కానీ మీడియా వర్గాల్లో కానీ కొంత ఆ రిసిప్ట్ ఏదైతే ఉందో అది వైరల్ అవుతుంది. చాలా మంది కూడా నాకు పడ్డది అనేటట్టు చూపించడం కూడా జరుగుతుంది. అయితే దీని మీద మెయిన్గా చూసుకుంటే సివిల్ సప్లయర్స్ మినిస్ట్రీ అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే చాలా బలంగా పట్టుకున్నారు. నిన్న మొన్న కూడా రైతుల దగ్గర నేరుగా వెళ్ళి వాళ్ళ కష్టాలు ఏంటనేటట్టు, అసలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటట్టు, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకా ఏం చేయాలనేటట్టు ప్రతి ఒక్కటి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అంటే మెయిన్గా రాష్ట్ర పౌర సరఫరాల శాఖకు సంబంధించి మెయిన్గా నాదెండ్ల మనోహర్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గాని చాలా కీలకంగా తీసుకొని రైతుల ధాన్యం అనేది లేట్ అవ్వకూడదు, లేట్ అయ్యిందని అంటే ధాన్యం కొనుగోలు లేట్ అయ్యిందని అంటే ఖచ్చితంగా ధాన్యం అనేది ఒకవేళ వర్షం వచ్చినా కానీ లేదంటే ఇంకొకటి ఇబ్బంది వచ్చినా కానీ ధాన్యం అనేది పాడైపోతాయి. అటువంటి పరిస్థితి అనేది రాకుండా ఉండడానికైతే ఇంత స్పీడ్గా ఒక ఎమర్జెన్సీ పద్ధతిలో గవర్నమెంటే దీనికి ఇంక్లూడ్ అయ్యి ఉండి తగిన రేటు కల్పిస్తూ ఈ ప్రొసీజర్ అనేది కొత్త విధానం అనేది పెట్టడం జరిగింది. ధాన్యం కొనుగోలు అనేది కొత్త విధానం పెట్టడం జరిగింది. గతంలో కూడా కొత్త విధానం పెట్టారు, కానీ ఏంటంటే దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. ఎలాగైనానంటే అమ్మేటప్పుడు ఫస్ట్ అమ్మడానికి ఏదైతే ఈ స్లాట్ బుక్ చేసుకోవడానికి ఏవైతే ఉన్నాయో అవి ఆన్లైన్ సెంటర్కి వెళ్ళడం, లేకపోతే మీ సేవ సెంటర్కి వెళ్ళి బుక్ చేసుకోవడం జరిగేది. అది బుక్ అయిన తర్వాత ధాన్యం తీసుకొని వెళ్ళి రైస్ మిల్లుల దగ్గర దాదాపుగా 2-3 రోజులు ఎదురు చూస్తే కానీ అది ఏ సమయంలో కొంటారో అప్పుడు వరకు కూడా ఎదురు చూడడం జరిగింది. దాదాపు ఒక్కొక్కసారి వారం కూడా పట్టేది. పోనీ అమ్మేసేమో అయిపోయింది అనుకుంటే కనీసం ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో, ధాన్యం డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఎంత పడ్డాయి, ఏ కేజీకి ఎంత కట్ చేశారు, తేమ శాతం ఎలా ఉంది, కేజీకి ఎంత కట్ చేశారు, బస్తాకి ఎంత వాల్యూ కట్టారు అనేది ఎటువంటి పూర్తి వివరాలు నేరుగా ఒక 5-6 నెలలకో లేకపోతే ఒక నెలకో 2 నెలలకో 3 నెలలకో ప్రభుత్వం దాని మీద ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయడం జరిగింది. గతంలో చాలా మంది కూడా ఏదైతే ధాన్యం అమ్మిన డబ్బులు ఎప్పుడు వస్తాయా, ఆ వచ్చిన డబ్బుల్ని మళ్ళీ రైతులు ఎప్పుడు పెట్టుబడి పెడదామని చెప్పి ఎదురు చూపులు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ధాన్యం అమ్మిన 24 గంటల నుంచి 48 గంటల లోపే, అంటే 2 రోజుల లోపే మీ డబ్బులన్నీ కూడా మీ అకౌంట్లో పడిపోయే విధంగా కూటమి ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయాలు, కొత్త పద్ధతులు తీసుకొచ్చింది. ఆల్రెడీ చాలా స్పీడ్గా ఉంది, గతంతో పోల్చుకుంటే చాలా స్పీడ్గా ఉంది. ఒకవేళ ఇంకా ఎవరికైనా ఎక్కడైనా కొంత అసంతృప్తి ఉన్నా కానీ, కొంత ఇబ్బందిగా ఉన్నా కానీ, ఒకవేళ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినట్టయితే, ప్రభుత్వ నాయకుల దగ్గరికి తీసుకువెళ్ళినట్లయితే ఖచ్చితంగా దానిలో మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదేమైనా కానీ రైతుల పట్ల మాత్రం ఖచ్చితంగా వాళ్ళు అన్యాయం అయిపోకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అయితే చాలా బలంగా నిలబడి ఈరోజు రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలే కానీ దానికి సంబంధించిన ప్రక్రియ కానీ ఒక నూతన విధానం అనేది తీసుకురావడం చాలా గొప్ప విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. దీనివల్ల రైతులకి చాలా సకాలంలోనే, అంటే చాలా తక్కువ సమయంలోనే వాళ్ళ డబ్బులు వాళ్ళకు వస్తాయని మనం అయితే చాలా క్లియర్ కట్ గా చెప్పుకోవచ్చు. ఇదే నేపథ్యంలో ఎదరికెళ్తే మెయిన్ గా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఏదైతే మెయిన్గా వరదల వల్లే కానీ, లేదంటే వర్షాకాలంలో పంటలు కోల్పోవడం ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వాటిని పరిష్కరించే విధంగా కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోబోతుంది. ఖచ్చితంగా అది జరిగి తీరుద్దని చెప్పి మనకి ఎక్కడ జరిగిన ప్రొసీజర్ ప్రకారంగా చూసుకున్నా వన్ సైడ్ గా అర్థమవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.